తెలంగాణ ఉద్యమ కళాకారుల ఫోరం ఆధ్వర్యంలో చేపట్టిన మహాపాదయాత్ర గురువారం కరీంనగర్ అమరవీరుల స్తూపం నుంచి వేములవాడకు చేరుకుంది. ముందుగా పాదయాత్రగా తరలివచ్చిన నాయకులకు కౌన్సిలర్ జడల లక్ష్మీ శ్రీనివాస్ మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా నాంపల్లిలో ఏర్పాటు చేసిన సమావేశంలో వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర సాధనకు కృషి చేసిన ఉద్యమకారులను ప్రభుత్వం గుర్తించి వెంటనే తమ డిమాండ్ నెరవేర్చాలని కోరారు. గత ప్రభుత్వం కళాకారులను విస్మరించిందని, కళాకారుల న్యాయమైన సమస్యలు పరిష్కరించాలని ప్రభుత్వాన్ని కోరారు. కార్యక్రమంలో పెద్ద ఎత్తున కళాకారులు పాల్గొన్నారు.
పచ్చ పచ్చని పంటలతో పచ్చ పచ్చని తెలంగాణ అన్నపూర్ణవు అమ్మరో మా తల్లివే తెలంగాణ అన్నపూర్ణవు.
వెనక జరగండి అన్న, వెనక రండి, వెనక రండి. Go back, go back.
Telangana చరితం వినరే ఓయమ్మలాల, తెలంగాణ చరితం కనరే మాయమ్మలాల.
నుంచి ఒక ఇద్దరు పెద్దలు మనల్ని అభినందిస్తూ వారు కూడా మనకు మద్దతు తెలిపే విధంగా మాట్లాడతారు. మరి నాయకులు కావచ్చు, ఎవరైనా ఒక్కొక్కరు మాట్లాడ రెండు రెండు ఇద్దరు మాట్లాడిన తర్వాత మధ్యలో అవసరం ఉంటే.
అందరికీ ఉద్యమ నమస్కారాలు. మన
నిన్న అమరవీరుల డాక్టర్ సీమ శ్రీనన్న గారు, అదేవిధంగా మహిళా అధ్యక్షురాలు.
కరీంనగర్ నుంచి కాలినడకన vemulawada రాజన్న వరకు పాదయాత్రకు ఇచ్చేసినటువంటి మహిళా సోదరిమణులకు, యువకులకు, పెద్దలకు అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు. నేను మూడే ముచ్చట్లు చెప్తా. మరి తెలంగాణకు ఎంతో మంది ఆశ చెప్పి నీళ్ళని, నిధులని, నియామకాలని నీళ్లు వాళ్ళ చుట్టే తిరిగినాయి. మొన్నదాకా నేను టీఆర్ఎస్లో పనిచేసిన, నిధులు వాళ్ళ ఇంట్లోనే వచ్చినాయి, నియామకాలు కూడా అటే పోయినాయి. మరి చాలా మంది గోసపడి మరి ఆశపడి అలిసిపోయినటువంటి పరిస్థితి. మరి తెలంగాణ మట్టికి పులి పుట్టుకతోనే వేట తెలుసు, చాప నీళ్ళ పుట్టుతోనే ఈత తెలుసు. ఈ గడ్డ మీద పుట్టిన బిడ్డకు అణిచివేస్తే తిరుగుబాటు పోరాటం తెలుసు. బ్రతకనే బ్రతుకు ఆరాటం ఎంతనో భవిష్యత్తులో ఈ కార్యక్రమం విజయవంతం చేసుకోవడానికి ఇది మొదటి అడుగే కావచ్చు, కానీ భక్తి భావం ఉన్నోళ్ళు అయ్యప్ప దాకా పాదయాత్ర చేస్తారు. మరి ఇది శక్తి భావంతో రక్తి భావం కట్టాలంటే అసెంబ్లీ దాకా కూడా పాదయాత్ర చేసే అవకాశం వస్తుంది కావచ్చు. ఈ కళాకారులకు ఇయ్యాల్సినవి దక్కాల్సినవి ఎందలేదు. ఈ ఉద్యమానికి చలిమంట కాకుండా మాత్రం పెద్ద పెద్ద కోటీశ్వర్లు అయ్యారు, చెప్పరానంత కోటీశ్వర్లు అయ్యారు. అవి మనం గత పది సంవత్సరాలు చూసినాం. కాబట్టి మళ్ళీసారి పాదయాత్ర చేసినా నేను ఇస్తా, తప్పకుండా ఇస్తా.
అన్ని రాజకీయ పార్టీలు తెలంగాణ రాష్ట్రం వచ్చింది, ఇక ఉద్యమకారులు పేరెత్తల అవసరం లేదు, ఉద్యమకారులతో మాకు అవసరం లేదు, ఉద్యమకారులతో మాకు అవసరం లేదు. ఉద్యమకారులు కేవలం వాళ్ళు ఉద్యమాలు చేసిరు, రాష్ట్రం వచ్చింది, అయిపోయింది వాళ్ళతో అంతవరకే. వాళ్ళ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు, వాళ్ళ కుటుంబాలు ఎట్లున్నాయో ఆలోచించాల్సిన అవసరం లేదు, వాళ్ళ పిల్లలు చదివిస్తురా లేకపోతే వాళ్ళ ఆరోగ్యంతో ఉన్నారా, చనిపోయిరా, బతికిరా కూడా ఆలోచించాల్సిన అవసరం లేదు. మాకు పదవులు వచ్చినాయా రాలేదా, ఇంతకుముందు అన్న చెప్పిండు మాకు నీళ్ళు వచ్చినా రాలేదా అన్నట్టు. నీళ్లు, నిధులు, నియామకాలన్నీ కూడా కేవలం ఒక వర్గానికే దక్కినాయి. మరి ఉద్యమం చేసిన మనకేం దక్కినాయి? ఏం దక్కలే. ఏం దక్కిందంటే ఉన్న ఉద్యోగాలు పోయినాయి, పిడికటి మందమే, ఒక ఏడు ఎనిమిది మందమే. కానీ ఆ రోజు మేము ఏం చెప్పినామంటే ఈ ఐదు సంవత్సరాల్లో కేసీఆర్ కనుక ఉద్యమకారుని పట్టించుకోకపోతే ట్వంటీ త్రీ ఎన్నికలలో ఉద్యమకారుల అంశాన్నే ఎజెండాగా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం మారుస్తుంది, ఉద్యమకారుల్ని పట్టించుకోకపోతే ఓడిస్తామని కూడా ఆ రోజు ప్రకటన చేసిన రోజే ఫారంలో చెప్పడం జరిగింది. మరి ఓడించామా లేదా? ప్రీతమ రేవంత్ రెడ్డి గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు మేనిఫెస్టోలో పెట్టిన విధంగా ఉద్యమకారులకు ఇచ్చిన హామీని డిసెంబర్ నైన్త్ లోపు ప్రకటించండి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి ముఖ్య భూమికను పోషించింది తెలంగాణ ఉద్యమకారులు. మరి మీరు చూస్తున్నారు, ఉద్యమ నాయకుడిగా భావించిన కేసీఆర్నే ఉద్యమకారులందరూ ఓడించారు. మరి ఈరోజు ఇచ్చిన పార్టీగా కాంగ్రెస్ పార్టీ తొందరగా మీరు హామీని నెరవేర్చాలని ఈ సందర్భంగా తెలియజేసుకున్న కాంగ్రెస్ పార్టీ స్పష్టమైన ప్రకటన చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్ర కూడా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం వెనకాడదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.